Hello guys, welcome to Swapna Amrutham. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మేము ఏమేమి వంటకాలు చేసుకుంటున్నామో ఇంకా pachadi ఎలా చేస్తామో చూపిస్తాను. మమ్మీ, ఇంత పెద్ద కుండ ఏంటి?
అందరికీ పంచాలక్షర ఇది.
అందరికీ పంచుతావా ఇది?
హాయ్ గాయ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అవును అక్షర, అందరికీ పంచుతాను. ఇందులో ఏం వేస్తున్నాను చూపిస్తున్నాను. చింతపండు నానబెట్టుకున్నాను, మామిడికాయలు సన్నగా తరిమి పెట్టుకున్నాను, కొబ్బరి అది కూడా సన్నగా కట్ చేసుకున్నాను, సోంపు, వేప పువ్వు, గసగసాలు, డ్రై ఫ్రూట్స్, కాజు, బాదం అన్నీ వేసుకున్నాను, కిస్మిస్తో సహా అన్నీ వేసాను, బెల్లము. ఇంకా మా పిల్లలు కూడా తాగుతారు కాబట్టి అందులోకి సబ్జా గింజలు కూడా యాడ్ చేసుకున్నాను. అన్నీ వేసుకోవచ్చు, మన ఇష్టము. సబ్జా గింజలు చలువ కాబట్టి నేను వేస్తున్నాను సబ్జా గింజలు కూడా. నెక్స్ట్ ఏం చేద్దామో చూసేద్దాం. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం.
మమ్మీ, మరి pachadi అంటే అవుతుంది, మరి తినడానికి ఏముంది?
రా అక్షర, అది కూడా ప్రిపేర్ చేస్తున్నాను. వెజిటేబుల్ రైస్ గుత్తి వంకాయ మసాలా. ఇప్పుడు ఏమేం చేసామో చూద్దాం. క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆలుగడ్డ, బీన్స్, బఠానీ, ఇంకా కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు వేసేసుకుందాం. పొయ్యి ముట్టించుకొని గిన్నె పెట్టుకుందాము. దాంట్లోకి ఆయిల్ వేస్తున్నాను. 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇది కొద్దిగా వేడవ్వగానే మనం మసాలా వేసుకుందాం. మసాలా అంటే సాజీరా, కొద్దిగా సాజీరా, లవంగాలు, ఇలాచి, పెద్ద ఇలాచి అది ఒకటి చిన్నది వేసుకున్నాను, ఒకటి పెద్దది వేసాను. ఇంకా కొద్దిగా చెక్క వేసాను, 3 లవంగాలు. ఇది కొద్దిగా వేగాలి. ఇప్పుడు బిర్యానీ పువ్వు, ఆకు పువ్వు అంటాం కదా, అది పువ్వు. ఇప్పుడు ఆకేస్తున్నాను. ఇది కొద్దిగా వేడవని.
ఇప్పుడు సబ్జా గింజలు ఏమేమి వేయాలంటే సబ్జా గింజలు వేయాలి. ఫస్ట్ బెల్లం వేసేసాను ముందే. ఇప్పుడు గసగసాలు వేసేస్తున్నాను. ఇప్పుడు మామిడికాయ పీసెస్ వేస్తున్నాను. కచ్చ మామిడికాయ ఉంటుంది కదా, అది మొత్తం నీట్గా వేసుకున్నాము. ఇప్పుడు కొబ్బరి పీసెస్, ఇప్పుడేమో యాప పువ్వు,
యాప సోంపు
సోంపు, డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు నెక్స్ట్ చింతపండు వేద్దాము. ఇలా బాగా పిసకాలి, రెండు చేతులను పిసుకుతేనే చాలా బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి, ఇతనే మా డాడీ చూడండి, అంటే కొంచెం ఫన్నీ అన్నమాట. చింతపండు పులుసు వేసేద్దాం. ఇంకా దీని తర్వాత సరిపడిన వాటర్ వేసేసుకోవాలి. బాగా స్పూన్తో కలుపుకోవాలి. మేము స్పూన్ వేసి కలుపుతున్నాం, చేతితో కలుపుతున్నాం అనుకోకండి. స్పూన్ చిన్న ఉండడం వల్ల మొత్తం లోపలికి పెట్టాల్సి వచ్చింది. ఓకే, ఇప్పుడు pachadi అయిపోయింది కదా, ఇప్పుడు కర్రీ ఏం చేస్తుందో అడిగేద్దాము. Okay, let's go. Mummy చూపించే రెసిపీ.
అక్షర. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసాను. అది కొంచెం వేగాలి, పచ్చివాసన పోవాలి కదా. ఇంకా పచ్చిమిర్చి వేగాలి కొంచెం. నెక్స్ట్ అన్ని క్యారెట్, ఆలుగడ్డ అన్నీ ఒకటి ఒకటి వేసేసుకుందాము పచ్చిమిర్చి వేగగానే. ఓకే, పచ్చిమిర్చి వేగింది. ఇప్పుడు ఫస్ట్ క్యారెట్ వేసుకున్నాక బీన్స్ వేసేసుకుందాము. బీన్స్ వేసాక ఆలుగడ్డ వేసేసుకుందాము. అన్నీ ఒక్కసారి వేసేయచ్చు, కానీ కింద పడిపోతాయని నేను ఒకటి ఒకటి స్లోగా వేస్తున్నాను. ఇప్పుడు బఠానీ కూడా వేసేసాను. ఇప్పుడు అన్నీ ఒకసారి కలుపుకుందాం. ఇది తొందరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ 1 స్పూన్ అంత వేసాను నేను సాల్ట్. మళ్ళీ తర్వాత వాటర్ పోసాక రుచికి తగ్గట్టు వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం.
మమ్మీ మరి బచ్చాలు?
బచ్చాలు లేకపోతే ఎట్లా అక్షర? ఉగాది రోజు ఉగాది pachadi బచ్చాలే ఇంపార్టెంట్. బచ్చాలు కూడా చేసుకుందాం మనం.
ఓకే, ఈరోజు మా స్కూబీ కూడా రెడీ అయింది, చూపిస్తాను.
చూడండి ఎంత నీట్గా ఉన్నాడో. చూడండి బొట్లు కూడా పెట్టుకున్నాడు, ఎంత క్యూట్ ఉన్నాడు చూడండి. చూడండి బొట్లు. ఈరోజు ఏమేమి రెసిపీస్ అంటే బగారా, బచ్చాలు, pachadi, ఇంకా క్యాప్సికమ్ అనుకున్నాం బట్ గుత్తి వంకాయ.
మూత తీసి ఒకసారి కలుపుకుందాము. ఇంకా వేగలేదు, కొంచెం వేగాలి. ఇప్పుడు నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసి కలుపుకుందాము. మూత పెట్టేశాను, చూద్దాము వేగిందేమో. ఇప్పుడు నేను 5 గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను. 5 గ్లాసెస్ బియ్యానికి నేను 10 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం వాటర్ పోసేద్దాం. కలుపుకుందాం ఒక్కసారి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేద్దాము. ఇందాక కూరగాయలు వేగేటప్పుడు వేసాను కదా, ఇప్పుడు ఇంకొద్దిగా.
ఇప్పుడు గుత్తి వంకాయ ఎలా చేయాలో చూసుకుందాం.
గుత్తి వంకాయకి కావాల్సినవి నువ్వులు, గసగసాలు, కాజు, కొబ్బరి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందాం. కడాయిలోకి ఫస్ట్ కొబ్బరి వేసుకుందాము. అది కొంచెం వేగనిద్దాము. కొద్దిగా వేగాలి. వేగేసింది. ఇప్పుడు ఇది తీసి పక్కకు పెట్టుకుందాము. ఇందులో కాజు వేస్తున్నాను. కాజు కూడా కొద్దిగా వేగాలి. ఇప్పుడు కాజు కూడా తీసేసుకుందాం. ఇందులోకి నువ్వులు కొంచెం తొందరగానే వేగుతాయి. చిటపట చిటపటలాడగానే తీసేద్దాము, ఎందుకంటే కడాయి వేడిగా ఉంది కదా. ఇప్పుడు నువ్వులు తీసేసుకుందాము. ఇందులోకి గసాలు అయితే ఇంకా తొందరగా వేగిపోతాయి అసలు. గసాలు కూడా వేగాయి, తీసేసుకుందాము. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను ఆనియన్ వేయించుకోవడానికి. ఒక 4 ఆనియన్ మీడియం సైజ్వి తీసుకున్నాను. అవి కొంచెం దొడ్డు దొడ్డుగానే కట్ చేసుకున్నాను. ఇప్పుడు అవి వేసేసుకుందాము. ఆనియన్స్ 4 తీసుకున్నాను ఆనియన్స్. కొద్దిగా ఇది ఇప్పుడు అన్నం వాటర్ ఉడుకుతుంది, బియ్యం వేసేద్దాం.
బియ్యం వేసేసి కలిపి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆనియన్ కలుపుదాం ఒకసారి, అడుగంటుతుంది లేకపోతే. అన్నం ఉడుకుతుంది. ఒకసారి కలుపుకొని మూత సగమే పెట్టేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ వాటర్ అన్ని బయటకు వచ్చేస్తాయి కదా, అందుకని. ఇంకా ఉడకాలి, సగమే ఉడికింది. ఒకసారి ఈవెన్గా అనుకొని మూత ఆఫే పెడుతున్నాను, వాటర్ ఉన్నాయి కాబట్టి ఇంకా. ఇప్పుడు కడాయి పెట్టుకుందాము గుత్తి వంకాయ కోసము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. దీంట్లోకి ఆయిల్ పోస్తున్నాను. మసాలా కర్రీ కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే ఉండాలి. 2 స్పూన్స్ ఆయిల్ వేసాను నేను. ఆయిల్ కొద్దిగా వేడవ్వగానే సాజీరా, కొద్దిగా సాజీరా, మసాలా కర్రీ కాబట్టి కొద్దిగా మసాలా యాడ్ చేస్తున్నాను. లవంగా, ఇలాచి, చెక్క అన్నీ వేస్తున్నాను. వేసి కొద్దిగా ఇది వేగగానే పచ్చిమిర్చి కొద్దిగా వేగగానే కొత్తిమీర పుదీనా వేసుకుందాము. కొత్తిమీర పుదీనా కొద్దిగా పచ్చివాసన పోయేదాకా అలా కొద్దిసేపు ఉంచేసి నెక్స్ట్ ఇప్పుడు కొద్దిగా పచ్చివాసన పోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగానే, ఎందుకంటే మళ్ళీ మనము అవి మిక్సీ పట్టుకునేటప్పుడు అందులో కూడా కొద్దిగా వేస్తాను కాబట్టి ఇప్పుడు కొద్దిగానే వేసాను. ఇప్పుడు వంకాయలు వేసేద్దాం. నేను తెల్ల వంకాయలు తీసుకున్నాను. దీని ప్లేస్లో మనం నల్ల వంకాయలు కూడా తీసుకోవచ్చు. యాక్చువల్గా నల్ల వంకాయలతోనే చేస్తారు. నా దగ్గర అప్పటికి తెల్లయే ఉన్నాయి కాబట్టి తెల్లవి వేస్తున్నాను. తెల్ల వంకాయలు వేసేసి కలుపుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. నెక్స్ట్ అన్నం ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాము. అన్నం అయ్యిందో లేదో. అన్నం ఆల్మోస్ట్ అయ్యింది. దీని మీదికి మనము కొద్దిగా నెయ్యి వేసుకుందాము. నేను 3 స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేస్తే కొంచెం బాగుంటుంది, అందుకని నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి ఇంకా స్టవ్ ఆపేద్దాం.
ఇంకా అన్నం రెడీ అయింది. ఇప్పుడు కర్రీ. వంకాయలు కూడా కొద్దిగా మగ్గాయి, ఇంకా మగ్గాలి. ఒక్కసారి కలుపుకుందాం అడుగంటకుండా ఉండడానికి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. ఆనియన్స్ కచ్చాపచ్చాగా పట్టేసుకుందాము. ఆనియన్స్ కచ్చాపచ్చాగా పట్టేసాను. దీంట్లోకి మనం ఇప్పుడు నువ్వులు, గసగసాలు, కొబ్బరి, కాజు వేసేసాను. ఇందులో నానబెట్టిన చింతపండు కూడా వేస్తున్నాను. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. అందులో కొద్దిగా వేసాను కదా, ఇందులో కొద్దిగా వేసాను. కారం నేను మిక్సీ పట్టేటప్పుడే ఉప్పు కారం అన్నీ ఇందులోనే వేసేసుకుంటాను. ధనియా పౌడర్, ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు. ఇందులో కొద్దిగా జీలకర్ర మెంతుల పౌడర్, అది ఇంట్లోనే నేను వేయించి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు అంతా మిక్సీ పట్టేసాను. ఇప్పుడు వంకాయలు మగ్గాయో లేదో చూద్దాము. వంకాయలు ఓకే మగ్గేసాయి వంకాయలు. దీంట్లోకి మనము మసాలా మిక్సీ పట్టుకున్న మసాలా వేసేద్దాం. మొత్తం వేసేసుకుందాము. ఎవరికి రుచికి తగ్గట్టు వాళ్ళు సాల్ట్ చూసుకోండి. అలాగే నేను ఇంకొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. మేము కొంచెం లూజ్గానే చేసుకుంటాము. కొంతమంది ఫిట్గా గట్టిగా చేసుకుంటారు కదా, మేము కొంచెం లూజ్గానే చేసుకుంటాము. మీరు కావాలంటే వాటర్ కొంచెం తక్కువ పోసుకోండి. నేను కొంచెం వాటర్ ఎక్కువ పోసాను. నాకు ఈ స్ట్రక్చర్ సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టేద్దాము. కొంచెం ఉడకాలి. ఓకే, ఆల్మోస్ట్ ఉడుకుతుంది. కొంచెం కలుపుకుందాము. ఇంకొద్దిసేపు పెడితే దగ్గరికి కూడా అవుతుంది. ఒకసారి కలిపేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం.
ఇప్పుడు
ఇప్పుడు ఇంకా తినడమే. చూడండి ఎంత టేస్టీగా ఉందో చూడడానికి. ఉగాది స్పెషల్ అయిపోయింది. గుత్తి వంకాయ ఇంకా బగారా, ఉగాది pachadi ఇంకా బచ్చాలు వేరే వీడియోలో చెప్తా.